ఈరోజు బైబిల్ ధ్యానము కృపను వెదకుము. నోవహు యెహోవా దృష్టియందు కృప పొందిన వాడాయెను. ఆదికాండము 6వ అధ్యాయము 8వ వచనము. దేవుని వాక్యమునందు కృపను గురించి ఇచ్చటనే మొదటిగా ప్రస్తావించబడినది. లోకమునందు చెడుతనము మిక్కుటమై జనులు దేవుని హృదయమును దుఃఖపరిచిన సందర్భమునందు ఈ వాక్యము ప్రస్తావించబడినది. ప్రతి చోట అంధకారము మరియు పాపము కమ్ముకొని ఉన్నప్పుడు తన జనులు భద్రపరచబడుటకై దేవుడు తన కృపను వారి మీద కుమ్మరించుదురు. నోవహు దేవుని దృష్టిలో కృప పొందిన వాడాయెను. ప్రభువు వైపు దృష్టియుంచుటయే కృప పొందుట యొక్క రహస్యము. నోవహు మరెటువైపైనను చూచి ఉండినట్లయితే అతడు కృపకు బదులుగా అవమానమునే పొంది ఉండేవాడు. మనము ప్రభువు యందు దృష్టి నిలుపుటకు బదులు నరుని మీద దృష్టి ఉంచుట వలన మనము తరచుగా దేవుని కృపను కోల్పోవుచున్నాము లేక దానిని పొందకుండా తప్పిపోవుచున్నాము. నోవహు కృపను వెదకుట వలననే అతడు దానిని పొందగలిగెను. అతడు దాని కొరకు వెదుకకపోయిన ఎడల అతడు దానిని ఎన్నటికిని కనుగొని ఉండలేడు. ఏ కార్యము అతనిని కృపను వెదుకునట్లుగా చేసెను? అతనిని ఆవరించియున్న గొప్ప పాపములు. పాపమెక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. రోమాపత్రిక 5వ అధ్యాయము 21వ వచనము. కాబట్టి దేవుని బిడ్డ చెడు చేత ఆవరింపబడి ఉన్నప్పుడు, శోధింపబడు సందర్భములు చుట్టూ ఆవరించినప్పుడు కృప కొరకు దేవుని వైపు దృష్టి ఉంచుటలో విఫలము కాకుము. నోవహులోనున్న కృప అతనిని పాత నిబంధన కాలములో నీతిమంతునిగాను నిందారహితునిగాను చేసి ఉన్నది. 9వ వచనము. అలాగైన ఎడల ఈ కృపాకాలములో ఉన్న మనలను ఆ దేవుని కృప మరెంత సంపూర్ణులనుగాను నీతిమంతులనుగాను నిందారహితులనుగాను చేయగలదు. కృపాబాహుల్యము పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తును ఒకని ద్వారానే ఏలుదురు. రోమాపత్రిక 5వ అధ్యాయము 17వ వచనము. కృపాకాలం అంతములో తొట్రిల్లిపోకుండను కృపామయుడా, నీ యొక్క కృపనీయుము. కృపగల యేసయ్యా, కృపలో సంపూర్ణుడా, శాశ్వత కృపలోనే భద్రపరచునాదా. వీడియో యొక్క పూర్తి వివరణ కావాలంటే దయచేసి వివరణను చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.